జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో అక్కడ ఒక పెద్ద పొట్టతో పెద్ద శరీరముతో ఉన్నటువంటి రాక్షసుడు కనిపించాడు. ఆ రాక్షసుడికి అశిరోగ్రీవం కబంధం ఉదరే ముఖం, తల లేదు, మెడ లేదు, నోరు ఏమో కడుపులో ఉంది. అట్లాంటి కడుపులోనే నోరు ఉన్నటువంటి తల లేనటువంటి మెడలేనటువంటి మొండాన్ని చూశారు రామలక్ష్మణులు. శరీరమంతా వెంట్రుకలతో నిండి ఉంది, నల్లగా ఉన్నాడు, అతి భయంకరంగా ఉన్నాడు, మేఘ గర్ గర్జనలాగా ఉంది ఆ రాక్షసుడి స్వరం. వాడికి వక్షస్థలములోనేమో నొసలు ఉన్నాయి, ఒక్కటే కన్ను ఉంది, పెద్ద కోరలు ఉన్నాయి, నోరు పెద్దదిగా ఉంది, నాలుకతోనే పెదవులను నాకుతూ ఉన్నాడు. అట్లాంటి భయంకరమైనటువంటి రాక్షసుడు ఏనుగులను, సింహాలను, మృగములను అన్నింటినీ తింటూ ఉన్నాడు. యోజనము పొడవైనటువంటి భుజాలు ఉన్నాయి. అట్లాంటి పొడవైనటువంటి భుజములతో రామలక్ష్మణులను ఆ రాక్షసుడు అంత దూరంగా ఉన్నప్పుడే ఆ ఇద్దరిని కూడా ఒక్క దగ్గరికి ఒక్క చోటికే తెచ్చి ఇద్దరిని పట్టుకున్నాడు తన పొడవైనటువంటి భుజములతోని ఆ రాక్షసుడు. తత్ర ధైర్యేన శూరస్తు రాఘవో నైవ వివ్యధే. రాముడు ధైర్యవంతుడు కనుక ఏమాత్రము భయపడలేదు. ఆ రాక్షసుడి పట్టుకు ఏమాత్రము కూడా చెదరలేదు. కానీ ఆ సమయములో లక్ష్మణుడు అంత ధైర్యముగా లేకపోవటం వల్ల ఆ రాక్షసుడి పట్టుకు భయపడ్డాడు, చెదిరిపోతూ ఉన్నాడు, వణికిపోతూ ఉన్నాడు. ఇక లక్ష్మణుడే అంటూ ఉన్నాడు, రామా, నన్ను ఈ రాక్షసుడు గట్టిగా పట్టుకున్నాడు, నువ్వు మెల్లిగా వదిలించుకొని వెళ్ళిపో, నేను ఇలాగే ఉంటాను. ఈ రాక్షసుడికి మాం హి భూత బలిం దత్వా పలాయిస్వ యథాసుఖం. రామా, నన్ను ఈ రాక్షసుడికి బలి ఇచ్చి నువ్వు అయోధ్యకు వెళ్ళిపో, హాయిగా సీతమ్మ కూడా నీకు త్వరలోనే లభిస్తుంది. సీతమ్మను తీసుకొని అయోధ్యకు వెళ్ళి రాజ్యపాలన చేస్తూ రాజ్యసుఖాలను అనుభవించు రామా. రామా, నన్ను మాత్రం జ్ఞాపకం పెట్టుకో అని లక్ష్మణుడు రాముడితో అనగానే అప్పుడు రామచంద్రుడు అంటూ ఉన్నాడు, లక్ష్మణ భయపడకు, నీ వంటి వారు అస్సలు భయపడకూడదు, ఈ సమయంలో ధైర్యం తెచ్చుకోవాలి అంటూ రాముడు లక్ష్మణునికి ధైర్యం చెబుతూ ఉన్నాడు. కబంధుడి బంధములో చిక్కుకున్నారు రామలక్ష్మణులు.
కబంధుడు అడుగుతూ ఉన్నాడు రామలక్ష్మణులని, కౌయువాం, ఎవరు మీరు? వృషభస్కంధౌ, మంచి బలిష్టమైనటువంటి భుజస్కంధాలు కలిగి ఉన్నారు. కౌయువాం, మీరెవరు? మహాఖడ్గధనుర్ధరౌ, గొప్ప ఖడ్గాలు ధనుస్సులు ధరించి ఉన్నారు. కౌయువా, మీరెవరో చెప్పండి. ఇప్పుడు మీరు నాకు ఆహారము కాబోతున్నారు, అందుకే అడుగుతున్నాను. కౌయువా, మీరెవరో చెప్పండి. ఇక్కడ మీకేం పని, ఎందుకొచ్చారు? ఇమం దేశం అనుప్రాప్తౌ క్షుధార్ధస్యేహ తిష్టతః. నేను మంచి ఆకలితో ఉన్న సమయానికి మీరు ఇక్కడికి వచ్చారు, నా నోటి దాకా వచ్చారు. ఇక మీరు బ్రతకటం అనేటటువంటిది దుర్లభం అని కబంధుడు ఆ రకముగా అనేసరికి రాముడికి కూడా భయం వేసింది. రాముడి నోరు ఎండిపోతోంది. శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ చూశావా, మొదట నా రాజ్యం పోయింది, తర్వాత నేను అడవుల పాలయ్యాను, ఆ తర్వాత సీతను పోగొట్టుకున్నాను. కృచ్ఛాత్ కృచ్ఛతరం ప్రాప్య, కష్టాల మీద కష్టాలు వచ్చి పడుతూనే ఉన్నాయి లక్ష్మణ. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.